ఏం రాత రాసినావు దేవుడా, పేరుకే బతుకున్నాం కానీ నా జీవితంలో అసలు ఎంజాయ్మెంటే లేదు పో. ఇక ఇప్పుడు మీకు ఒక మనిషిని చూపిస్తా, అదృష్టం కూడా అసూయ పడేంత సూడి ఉండే అనే వ్యక్తికి ఎప్పుడైనా చూసిర్రా? ఆయన అదృష్టం ఎట్లుందంటే తన గుమ్మం ముందే తిష్ట వేసుకొని కూర్చుందంట. ఇక ఆ వ్యక్తిని చూసిన వాళ్ళు ఇట్లే అనుకుంటున్నారు, నా రాత్రి ఎందుకు ఇట్లా రాసినావు దేవుడా, మరీ గింత దరిద్రంగా రాసినవా, లేకుంటే రాత రాస్తుంటే పెన్నులో ఇంకైపోయిందా అని అంటారు మీరు సుత. నా జీవితంలో దరిద్రమే తప్ప ధనవంతునయ్యే యోగ్యమే లేదా బ్రహ్మదేవా?
అదృష్టం ఎప్పుడు ఎవరిని వరిస్తుందో అస్సలు చెప్పలేమల్లా. ఇక అదృష్టం ఉంటే అంతరిక్షం పైన కూడా కాలు పెట్టొచ్చు అంట. అచ్చం అట్లే ఉంది ఈ వీడియో. గేడ నక్క తోక దొక్కిండో ఏమో గాని ఒక్క లాటరీతోని కోటీశ్వర అయిపోయింది. ఇక అది సుత ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు వందల నలభై కోట్లల్లా అబుదాబిలో నివసిస్తున్న ఓ తెలుగు కుర్రాడికి వాళ్ళ అమ్మ సెంటిమెంటు కోట్ల రూపాయల అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. ఇరవై తొమ్మిదేళ్ల అనిల్ అనే యువకుడు ఒక్క లాటరీతో తన జీవితం మొత్తం మారిపోయిందల్లా. ఆ ఒక్క లాటరీతోనే UAE దేశంలోనే అతిపెద్ద ధనవంతుల జాబితాలో ఒకరిగా నిలిచాడు. ఇంకాస్త ముచ్చట్లకు పోతే ఆంధ్రప్రదేశ్కు చెందిన అనిల్ కుమార్ చాలా కాలంగా అబుదాబిలో ఉంటుండు. అనిల్ కు తరచూ లాటరీ టికెట్లు కొనే అలవాటు ఉంది. ఈ క్రమంలో ఈ నెల పద్దెనిమిదిన జరిగిన లక్కీ డే డ్రాలో విజేతగా నిలిచాడు. అందులో UAEలో రికార్డు స్థాయిలో వంద మిలియన్ రిహామ్స్ ను గెలుచుకున్నాడు. ఇక ఇందులో నా ప్రత్యేకత ఏమీ లేదు, అందరిలాగానే నేను టికెట్ కొన్నా అని, కానీ అందులో ఆఖరి నెంబరు చాలా ప్రత్యేకమని, మా అమ్మ పుట్టినరోజునే ఆ నంబర్గా ఎంచుకున్నానంటూ లాటరీ సంస్థ తనకు చెక్కు అందజేసిన సందర్భంగా అనిల్ తన విజయం వెనుక ఉన్న రహస్యాన్ని చెప్పింది. ఇక జాక్ పాట్ గెలిచారంటూ కాలు వచ్చినప్పుడు వెంటనే నమ్మలేకపోయానని లాటరీ గెలిచిన అనిల్ చెప్పుకొచ్చిండు. ఇక ఇదిట్లా ఉంటే UAEలో లాటరీ బహుమతిపై ఎలాంటి అదనపు పన్ను చెల్లించాల్సిన పని కూడా లేదంట. ఇక ఇక అనిల్కు ఇంకో జాక్ పాట్ సుతా కొట్టినట్లయింది పోరిగా.